హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే నేను ఇంట్లో చికెన్ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం ప్యాన్ పెట్టి కావాల్సినంత ఆయిల్ అయితే వేసాను. ఎటువంటి మసాలాలు లేకుండా న్యాచురల్ పద్ధతిలోనైతే చికెన్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అయితే నేను ఒక కేజీన్నర పెద్ద బాయిలర్ చికెన్ తెచ్చి తెప్పించుకొని నీట్గా కోసి కడిగి పెట్టుకున్నాను. ఇదైతే మనకు నాటుకోడి టేస్ట్ వస్తుంది. ఫ్రై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు వాడని వాళ్ళకి, న్యాచురల్గా ఉన్న తక్కువ మసాలాలతో కూర చేసే వాళ్ళకైతే మంచిగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ అయితే మనకు వేడయింది. ఇప్పుడైతే ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ముందుగా నూనెలో వేసి కొంచెం లైట్గా డ్రీ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా దానికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఉప్పు అయితే ముక్కకు పట్టుద్ది ఫ్రెండ్స్. ఉప్పు వేయటం వల్ల చికెన్లో ఉన్న నీరు కూడా త్వరగా బయటకు వచ్చేస్తుంది. దానికోసం అయితే సరిపడా కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు చికెన్లో ఉన్న నీరంతా అయితే చాలా వరకు అయితే ఇనికిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయ చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మిక్సీ పట్టుకున్నాను. పేస్ట్ పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ సరిపడా వేసాను ఫ్రెండ్స్. ఈరోజు సండే స్పెషల్ మీరు ఇంట్లో ఏం కూర చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఒకసారి తిప్పుకొని కొంచెంసేపు పది నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్, పచ్చివాసన పోయిన వరకు. చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలోనైతే మనం తిప్పుకుంటూ ఉంటే అడుగు మాడకుండా ఉంటుంది. అడుగు మాడితే మనకు కాటు వాసన వస్తే టేస్ట్ మారిపోతుంది కదా ఫ్రెండ్స్ చికెను. మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలి. ఫ్రై ఏ ఫ్రైకైనా కరివేపాకు స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది కదా ఫ్రెండ్స్. పచ్చి కరివేపాకు అయితే కొంచెం వేసుకుందాం. మొత్తం కలిసేటట్టు ఒక పది ఒకసారి తిప్పి మళ్ళీ ఒక పది నిమిషాలు మగ్గ పెడదాం ఫ్రెండ్స్, మగ్గనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకు చికెన్ అయితే చాలా వరకు మగ్గి మగ్గింది.
ముక్క చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికింది. ఇది ఏగి పడుతుంది ఇప్పుడే. కొద్దిగా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక నిమిషం తిప్పుకుందాం ఫ్రెండ్స్, పసుపు పచ్చివాసన పోయిన వరకు. పసుపు అయితే చూడండి ఫ్రెండ్స్, కూర అయితే కలర్ఫుల్గా మారుతుంది మారింది. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది వేసుకుందాం. కలిసే వరకు అయితే తిప్పుకుందాం ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం కలిసిన వరకు అయితే తిప్పాను. పది పచ్చివాసన పోయే వరకు ఒక పది నిమిషాలు అయితే దీన్ని ఆగనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయ కూడా వేగింది. ఇప్పుడు సరిపడంత సాల్ట్ వేసుకుందాం. మనం ఫస్ట్ కొంచెం వేసాం కదా ముక్కు ఉడికేటప్పుడు, ఇప్పుడు దానిలోకి సరిపడా కొంచెం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సారి తిప్పుకుంటున్నాను. ఉప్పు అయితే కలిసింది ఫ్రెండ్స్. సరిపడా కారం వేసుకున్నాం. నీసు కూర కదా, కొంచెం కారం అయితే ఎక్కువే పట్టింది ఫ్రెండ్స్. సరిపడా కారం వేసాను. మొత్తం కలిసే వరకు అయితే తిప్పుకున్నాం ఫ్రెండ్స్. కారం పచ్చివాసన పోయిన వరకు అయితే ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. పొయ్యి సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు పచ్చివాసన పోయిన వరకు చికెన్ మంచిగా వేగే వరకు అయితే వేపుదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కారం పచ్చివాసన పోయింది. కూర అయితే మనకి కారం వేసాం కదా, ఇప్పుడైతే అడుగంటుద్ది ఫ్రెండ్స్. అడుగంటుకోకుండా అయితే మధ్య మధ్యలో మనం కలదిప్పుకుంటూ ఉంటే కూర అడుగంటుకోకుండా ముక్క అయితే మనకు మంచిగా ఫ్రై అయ్యిద్ది ఫ్రెండ్స్.
ఎక్కువ మసాలా వాడకపోయినా మనకి కూర స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకొక పది నిమిషాలు మనం అయితే సిమ్లో పెట్టుకొని కూరను అయితే మగ్గనిద్దాం ఫ్రెండ్స్. తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడైతే మనకు మాడకోకుండా మంచిగా ముక్క ఫ్రై అవుతూ ఉంటుంది. ఒక పది నిమిషాలు మళ్ళీ మనం కూరను మగ్గనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకుందాం. ధనియాలు ఎండు కొబ్బరి కలిపి అయితే మిక్సీ పట్టుకున్నాం, పొడి మసాలా అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ధనియాలు ఎండు కొబ్బరి ఫ్రెండ్స్ మొత్తాన్ని కలిసి అయితే ఒకసారి తిప్పుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే ఎంత జ్యూసీ జ్యూసీగా కలర్ఫుల్గా ఉందో. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కూర అయితే మనకు జ్యూసీ జ్యూసీగా ఉంది, చక్కగా ముక్క కూడా అయితే మంచిగా ఫ్రై అయింది. కూర ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.